వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడిప్పుడే ఈ యొక్క బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. మనం గమనించినట్లయితే కనుక చాలా రోజులకి, అంటే ఒక రకంగా చెప్పాలంటే మరికొన్ని సంవత్సరాల తర్వాత కరోనా అయితే విజృంభిస్తుంది. మరి ఊహించని రీతిలో కేసులు అయితే నమోదు కావడం జరిగింది. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికీ కూడా ఎటువంటి కరోనాలు లాక్డౌన్లు లేకుండా ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉన్న వేళ ఇప్పుడు మళ్ళీ కరోనాలు అయితే విజృంభిస్తుంది అన్నట్టుగా మనకి ఇప్పుడిప్పుడు అప్డేట్ రావడం జరిగింది. మరి ఇక్కడ మనం గమనించవచ్చు, విజృంభిస్తున్న కరోనా కేరళలో మనకు చూసినట్లయితే నూట ఎనభై రెండు కేసులు అయితే నమోదు కావడం జరిగింది. మరి అదేవిధంగా కరోనా వైరస్ మళ్ళీ అయితే విజృంభిస్తుందంటూ ఈ యొక్క అప్డేట్ రావడం జరిగింది. కేరళలో ఈ నెల నూట ఎనభై రెండు కేసులు అయితే నమోదైనట్లు ఆ రాష్ట్ర హెల్త్ మినిస్టర్ వీణా బ వీణా జార్జ్ అయితే వెల్లడించారు. ఇక సౌత్ ఈస్ట్ చూసినట్లయితే ఏషియన్ దేశాల్లో J N one corona sub variants వేగంగా కూడా వ్యాపిస్తుందని కూడా తెలియజేస్తున్నారు. అయితే కేరళలో కేసులు పెరగడానికి అవే కారణం కావచ్చని కూడా తెలియ తెలియజేస్తున్నారు. ఆసుపత్రులు, బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు వాడకం అయితే తప్పనిసరి చేశారు. మరి ఇప్పుడు కేరళలోనే కాదు, ఇక్కడ కూడా మాస్కులు అయితే ఖచ్చితంగా అందరూ కూడా ఉపయోగించాలని కూడా తెలియజేస్తున్నారు. వీలైనంత జాగ్రత్త వహించాలని కూడా చెప్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో ఖచ్చితంగా మాస్కులు అయితే ఉండాలి. మరోవైపు మహారాష్ట్రలోనూ కూడా వందల సంఖ్యలో కేసులు అయితే నమోదవుతున్న విషయం మనందరికీ తెలిసిందే.